Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel S S V Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ హండ్రెడ్ అండ్ లెవెన్. మనం కథలోకి వెళ్ళడానికంటే ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంటనే పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. అప్పుడే నేను వీడియోస్ పోస్ట్ చేసినప్పుడు మీకు వెంటనే నోటిఫికేషన్స్ వస్తాయి. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ప్లేట్లో ఉన్న ఫుడ్ని చూసి కళ్ళు తేలేసిన ఆ ఫుడ్ టేస్ట్కి మాత్రం టెంప్ట్ అయ్యి మారు మాట్లాడకుండా టేస్ట్ని ఎంజాయ్ చేస్తూ తింటుంటాడు. తన తల్లి పెట్టిన భోజనాన్ని వద్దు అనకుండా మౌనంగా తింటున్న విహాన్ని చూసిన హారిక, హమ్మయ్య ఇప్పుడు కూడా ఏమీ మాట్లాడకుండా తింటున్నాడు. బహుశా అమ్మ చేతి వంట రుచి బావకి బాగా నచ్చినట్టుగా ఉంది, అందుకే ఏమీ మాట్లాడకుండా కామ్గా పెట్టింది ఇష్టంగా తింటున్నాడు. ఇష్టంగా తింటున్నాడా లేదంటే ఇష్టంగా తింటున్నట్టు నటిస్తున్నాడా? అమ్మా నాన్నల ముందు కావాలని మంచిగా ఉన్నట్టు నటిస్తున్నాడా? అలా కాదంటే వాళ్ళ వయసుకు ఏమైనా గౌరవం ఇస్తున్నాడా అని తనలో తను అనుకుంటూ, కారణం ఏదైతే ఏంటిలే, బావ అమ్మా నాన్నల ముందు మంచిగా ఉండడమే కదా మనకు కావాలి. అలా కాకుండా ప్రతిదానికి విసుక్కుంటూ చిరాకు పడుతూ అన్నిటికీ వంకలు పెడుతూ ఉంటే అమ్మా నాన్నలకి ఖచ్చితంగా అనుమానం వచ్చేది. అది కాకుంటే తమ ఇంట్లో తమ అల్లుడిని అతడికి నచ్చినట్టుగా చూసుకోలేకపోతున్నాము అని అయినా బాధపడుతూ ఉండేవారు. ఇప్పుడైతే ఎలాంటి సమస్య లేదు. బావ అదై నటన అవనివ్వు, నిజమే అవనివ్వు, అమ్మా నాన్న మనసులో బాధపడకుండా ఉంటే అంతే చాలు అని అనుకుంటుంది మళ్ళీ తనే. పులావు, గారెలు, చికెను తిన్న తరువాత విహాన్ వద్దు అంటున్నా సరే కొంచెం వైట్ రైస్ వడ్డించి కొంచెం పప్పు దొండకాయ ఫ్రై వేసి రెండు ముద్దలు ఈ పప్పు ఫ్రైతో తినుబాబు, ఒకసారి వాటి రుచి కూడా చూడు, తర్వాత మిగిలిన రెండు ముద్దలు పెరుగు వేసుకుని ఒక దెబ్బ ఆవకాయ వేసుకుని నుంచుకుని తిందువు గాని, పెరుగన్నం తింటే కడుపులో వేడి చేయకుండా చలువుగా ఉంటుంది. చికెన్ తిన్నావు కదా బాబు, అందుకోసమే వేడి చేస్తుందని కాస్తంత పెరుగు అన్నం తింటే కడుపులో చల్లగా ఉంటుంది, తిను బాబు తిను అంటూ ఎంతో ప్రేమగా అభిమానంగా చెప్పడంతో విహాన్ ఆమె మాటల్లోని సౌమ్యతకి పడిపోయాడో అంటే ఆమె చూపించే అభిమానానికి లొంగిపోయాడు. కానీ వద్దనే వద్దు అని గట్టిగా చెప్పకుండా కొంచెం ఇష్టం కొంచెం కష్టంతో సరళగారు చెప్పినట్టుగానే రెండు ముద్దల్లో పప్పు ఫ్రై తిని మిగిలిన అన్నంలో పెరుగు వేసుకుని ఒక దెబ్బ ఆవకాయ నంచుకుని ఆ భోజనాన్ని పూర్తి చేస్తాడు.
కొసరి వడ్డించిన భోజనాన్ని తన అల్లుడు తృప్తిగా తినడం చూసిన సరళగారికి మనసంతా సంతోషంగా మారుతుంది. పట్నంలో పుట్టి పెరిగినవాడు కదా, విదేశాల్లో చదువుకుని వచ్చినవాడు. రకరకాల వంటలు వాటి కొత్త రుచులు తింటూ పెరిగిన అతనికి పల్లెటూరిలో తను చేసిన పెట్టి పెట్టిన వంటలు నచ్చుతాయో లేదో అని విహాన్ ఊరికి వచ్చే వరకు కొంచెం కంగారుగా ఉండింది. ఒకసారి విహాన్ వచ్చి తన ఇంట్లో భోజనం చేసిన తరువాత సరళగారి మనసులో ఉన్న అపోహలు అన్నీ తొలగిపోయాయి. తన అల్లుడు ఎక్కడ పుట్టి పెరిగినా ఎన్ని రకాల వంటలు రుచులు చూసినా తన చేత్తో చేసిన వంట కూడా నచ్చినందుకు ఆ మనసులో దిగులు మటుమాయమైపోయింది. కడుపు నిండుగా తినేసిన విహాన్ చేతులు కడుక్కొని టవల్తో తేమ తుడుచుకుంటూ, అత్తయ్య నాకు తెలిసి మీరు ఇంకా భోజనం చేసినట్టుగా లేరు, నేను తినేశాను కదా, ఇంక మీరు కూడా కూర్చుని తినండి, టైం రెండు కావస్తుంది కదా, మీరు ఆలస్యంగా తింటే మంచిది కాదు, నాకు ఇంకాస్త పని ఉంది, నేను రూమ్లోకి వెళ్తున్నాను అని చెప్పేసి అక్కడ ఇంకొక క్షణం కూడా ఉండకుండా హారిక వైపు ఒకసారి చూసి నేరుగా ఆమె రూమ్లోకి వెళ్ళిపోతాడు. వెళుతూ వెళుతూ తన వైపు చూసిన విహాన్ చూపుకి అర్థం ఏమిటో అర్థం కాని హారిక బుర్ర గోక్కుంటూ, ఇప్పుడు బావ వెళ్తూ నా వైపు ఎందుకు అలా చూశాడు? నేనేమైనా తప్పు చేశానా ఏంటి? లేదంటే నా మీద కోపం వచ్చిందా? అది కాదంటే నేను పని చేసుకోవడానికి వెళ్తున్నాను, నువ్వు వచ్చి నన్ను విసిగించకు అని చెప్పేసి వెళ్తున్నారా? ఏంటో నీ బావ మనసులో ఏముందో, ఆ బావ కళ్ళల్లో ఏముందో ఆలోచించినా నా చిట్టి బుర్రకి అర్థమే కావడం లేదు అని నిట్టూరుస్తూ తల్లి పిలవడంతో తేరుకుని ఆవిడ వాళ్ళ నాన్నని పిలుచుకుని రమ్మని చెప్పడంతో, హా అమ్మా ఇప్పుడే పిలుచుకుని వస్తాను అంటూ పసుపు పశువుల పాక వైపు వెళ్ళబోతుండగా, బంగారం నేను ఇక్కడే ఉన్నాను, ఎక్కడికి వెళ్ళొద్దురా, అందరం కలిసి భోజనం చేద్దాం అంటూ వాళ్ళ ముందుకు వస్తారు సత్యంగారు. దాంతో ముగ్గురు కలిసి కింద కూర్చుని భోజనం పూర్తి చేస్తారు. అలా సమయం గడిచిపోయి రాత్రి అవుతుంది. రాత్రికి కూడా సరళ సత్యంగారు ఇద్దరూ తమ పెరట్లో పూసిన మల్లె పువ్వులను తీసుకొచ్చి రెండవ రాత్రి కోసం చిన్నపాటి ఏర్పాటు చేస్తారు. విహాన్ హారికలు భోజనం చేసిన తరువాత విహాన్ గదిలోకి వెళ్ళిపోయాక హారికని తీసుకుని తమ గదిలోకి వెళ్ళి పలుచటి చీరని కట్టి తలలో సెంటు జాజులు పెట్టి రెండవ రాత్రికి సిద్ధం చేసి గదిలోకి పంపుతారు సరళగారు. అవన్నీ తనకి నచ్చకపోయినా తమ అమ్మ ముందు నటించాల్సి వచ్చినందుకు బాధగా ఉన్నా నిజం ఏంటో చెప్పి వాళ్ళని బాధ పెట్టడం ఇష్టం లేని హారిక మౌనంగా తన తల్లి చేసే పనులన్నీ భరించి తన గదిలోకి వెళ్తుంది. ఆ రోజు మాత్రం విహాన్కి ఏమీ మాట్లాడే అవకాశం ఇవ్వకుండా తన తల్లి చీరని నాభి కిందకి కట్టినా సరే గదిలోకి వెళ్లే ముందే పైకి లాక్కొని లోపలికి అడుగుపెట్టిన వెంటనే నేరుగా కిటికీ దగ్గరికి వెళ్ళి కిటికీ రెక్కలు తెరిచి కనీసం విహాన్ వైపు కూడా చూడకుండా లైట్ ఆఫ్ చేసి వెళ్ళి కింద దుప్పటి పరుచుకుని పడుకుని కళ్ళు మూసుకుంటుంది.
ఆ రోజు విహాన్కి కూడా ఆమెతో ఏమీ మాట్లాడే ఇంట్రెస్ట్ లేక, అదే కాక ఆ రోజు వర్క్ చేయడం వల్ల కాస్త అలసటగా అనిపించడంతో హారిక జోలికి వెళ్లకుండా కిటికీలో నుంచి వస్తున్న చల్లని గాలికి కళ్ళు మూసుకుని త్వరగానే నిద్రపోతాడు. అదేవిధంగా ఇంకొక రోజు కూడా ఇష్టంగానో కష్టంగానో ఆ ఊరిలో ఆ ఇంటిలో గడిచిపోతుంది. ముచ్చటగా మూడు రాత్రులు పూర్తి చేసుకుంటారు ఆ ఇంట్లో ఎలాంటి భార్యాభర్తల సంబంధం లేకుండా. గది బయట అన్యోన్యమైన దంపతులుగా, గది లోపల అపరిచితుల్లాగా మూడు రోజులు గడిపేస్తారు విహాన్ హారికాలు. నాలుగవ రోజు సాయంత్రం మంచి తిథి కావడంతో జానకి గారు ఫోన్ చేసి ఆ రోజు కూతుర్ని అల్లుణ్ణి పంపించమని చెప్పడంతో సరళగారు సత్యంగారు అలాగే పంపించడానికి ఒప్పుకుంటారు. ఆ సాయంత్రానికి జానకి గారు చెప్పిన టైంలో పుట్టింటి సారితో భారమైన మనసుతో చివరగా బుజ్జి వెచ్చని కౌగిలితో అని మాట్లాడిన మాటలకి బలవంతంగా వచ్చి రాని నవ్వుతూ చివరగా తల్లి తండ్రిని హత్తుకుని వచ్చే కన్నీళ్ళని ఆపుకుంటూ తన భర్తతో కలిసి పుట్టింటిని వదిలి తమ కారులో అత్తారింటికి పయనమవుతుంది హారిక. ఒక్కగానొక్క కూతురిని అత్తారింటికి పంపించడానికి సరళా సత్యం గారికి కూడా బాధగా ఉన్నా పెళ్ళైన ఆడపిల్ల అత్తారింట్లో ఉండడమే గౌరవం కాబట్టి అదే సాంప్రదాయం కనుక భారమైన మనసుతోనే వీడ్కోలు పలుకుతారు. తన రక్తం పంచుకుని పుట్టకపోయినా సరే హారిక అంటే చిన్నప్పటి నుంచి ఎంతో ప్రేమ అభిమానం ఉన్న బుజ్జి మనసు కూడా ఆ క్షణం భారంగా మారుతుంది. ఏదో అక్క తల్లిదండ్రులను వదిలిపెట్టి వెళ్తున్నందుకు బాధపడుతుందని అల్లరిగా రెండు మాటలు మాట్లాడిందే కానీ హారిక అలా తనకి దూరంగా వెళుతూ ఉంటే ఆమె మనసు కూడా బరువెక్కుతుంది. ఎందుకు ఎప్పుడూ పెళ్ళైన తరువాత ఆడపిల్లలే తమ వాళ్ళందరినీ వదిలిపెట్టి వెళ్ళిపోవాలి అని మనసులో అనుకుంటూ బాధపడుతుంది బుజ్జి. తల్లి తండ్రిని బుజ్జి తన ఊరిని వదిలిపెట్టి వెళ్లాల్సి వస్తున్నందుకు హారిక మనసంతా కూడా చాలా బాధగా మారిపోయింది. మెడలో మూడు ముళ్ళు వేసిన భర్త తనని ఎప్పుడూ అర్థం చేసుకోడు అని గుర్తురాగానే ఆమె మనసులో బాధ ఇంకాస్త ఎక్కువ అవుతుంది. గుండెల్లో భారం ఎక్కువ అయ్యే కొద్దీ కళ్ళల్లో కన్నీరు రూపంలో ఆ భారం బయటకు వస్తూ ఉంటుంది. ఆమె కన్నీటిని చూసిన విహాన్ మాత్రం చాలా చిరాగ్గా మొహం పెట్టి, ఇది ఎందుకు ఇప్పుడు మళ్ళీ మెలో డ్రామా స్టార్ట్ చేసింది? ఆల్రెడీ మొన్న పెళ్లిలో ఈ డ్రామా స్టార్ట్ చేశారు కదా, ఆ రోజు వర్కౌట్ అవని డ్రామాని మళ్ళీ ఎందుకు రిపీట్ చేస్తుంది? తన కన్నీటితో నన్ను మాయ చేసి నన్ను కూడా తన వైపుకు తిప్పుకోవాలని ట్రై చేస్తుందా ఏంటి? ఏమో తెలీదు, నమ్మడానికి లేదు, ఏదైనా చేయగలదు. కేవలం గొప్పింటి కోడలు అవ్వడం కోసమే ఎన్నో డ్రామాలు ఆడి మరీ నన్ను పెళ్లి చేసుకుంది. ఇప్పుడు ఏదో ఒకటి చేసి నన్ను కూడా తన బుట్టలో పడేసుకుంటే ఇంకా ఇంట్లో తనకి అడ్డే లేదు, ఎదురు చెప్పేవారే ఉండరు.
అక్కడ అప్పుడు ఆమె మాటే శాసనంగా మారిపోతుంది కదా. అందుకోసమే కాబోలు ఈ డ్రామా స్టార్ట్ చేసింది. కాకుంటే దీనికి తెలియని విషయం ఏంటి అంటే నేను మా మమ్మీ డాడీ అంత అమాయకుడిని అయితే కాదు అని అనుకుంటాడు మనసులో. కొన్ని నిమిషాల ప్రయాణం అనంతరం కార్ జానకి నిలయం ముందు ఆగుతుంది. జానకి రఘురాం గారు ఇద్దరూ ఇంటి మెయిన్ డోర్ ముందు నిల్చుని కార్ దిగి వస్తున్న విహాన్ హారికలను చూసి నవ్వుతూ, మీకోసమే ఎదురు చూస్తున్నా, రండి రండి, ప్రయాణం బాగానే జరిగింది కదా, అదే ఇందాక ఇక్కడ వర్షం పడింది, దారిలో ఏమీ వర్షం వల్ల ఇబ్బంది అవలేదు కదా అని అడిగారు జానకి గారు. ఆ మాట విన్న వెంటనే, లేదు మామ్, దారిలో పెద్దగా వర్షం ఏమీ పడలేదు, చిన్నగా నాలుగు చినుకులు పడ్డాయి అంతే, దానివల్ల జర్నీకి ఇబ్బంది ఏమీ అవ్వలేదు అని చెప్తూ ఇంట్లోకి వెళ్ళబోగా జానకి గారు గుమ్మం బయట ఆపేసి కొడుకు కోడలికి దిష్టి తీసి మరీ ఇంట్లోకి వెళ్ళమని చెప్తారు. అది చూసిన Vihaan, what is this mom, marriage అప్పుడు అంటే ఓకే, మళ్ళీ మళ్ళీ సేమ్ సీన్ రిపీట్ చేస్తున్నారు ఎందుకు, అక్కడ అత్తయ్య ఇక్కడ మీరు అని మొహాన్ని ఒక రకంగా పెట్టుకుని అడిగాడు. తరువాత ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe. Thanks for watching.